Opinion locked route device block. బా అప్పుడే ఒక లైక్ వచ్చింది. ఈ టైంలో కూడా పడుకునే వాళ్ళు ఉన్నారా? Hi hello guys, welcome to Ontari Vihari live exploring Kandrakota village night రెండున్నరకు. యాక్చువల్లీ నేను వీడియో అయితే కంప్లీట్ చేశాను. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఇక్కడే ఉన్నాను. చాలామంది వెళ్ళండి అని ఈరోజు కూడా పిన్ చేశారు. బట్ నేను ఇక్కడ ఉన్నానంటే అంటే చాలామంది వస్తారు కలిసేటప్పుడు, అంటే వీడియో షూట్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది. అండ్ ఈ విలేజ్లో ఎవరు ఉండ అంటే ఉంటున్నా కూడా నైట్ అయితే నిజంగా న్యూస్లో వచ్చినట్టే ఎవరు బయటికి రావట్లేదు. అండ్ న్యూస్లో కానీ మన కొన్ని వీడియోస్లో కానీ జనాలు చెప్పినట్టే ఇక్కడ ఏదో సమ్ మిస్టరీ అయితే జరిగిందంట, తిరుగుతూ ఉంది అంట. ఇప్పటికి నైట్ రెండు అయింది. దాదాపు నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఈ ఊర్లో గడిపాను. అండ్ ఈ ఊర్లో ఫైనల్ అంటే వీడియో ఎక్కడ చేస్తున్నానంటే నాకున్న డౌట్స్కి అండ్ ఇక్కడ చెప్పిన వాళ్ళకి, అంటే సేమ్ లైక్ ఒక అమ్మాయికి కనపడింది అన్నారు. అండ్ తర్వాత ఒక ఆయనది ఎవరినైతే వ్యక్తిని చూశాడో ఆయన కుక్క చనిపోయింది అన్నారు. వాటి అన్నిటికీ డౌట్స్ క్లియర్ అయ్యాయి. ఫైనల్గా ఒకటి ఏంటంటే వాళ్ళు అఘోరాల్లా ఉన్నారు అన్నారు. సో అఘోరా బాబాలు ఎప్పుడన్నా ఉంటే శ్మశానంలో ఉంటారు కాబట్టి ఫైనల్గా నేను kandrakota శ్మశానం దగ్గర ఉన్నాను ఇప్పుడు. ఫస్ట్ అయితే చూపిస్తాను. అండ్ మీరు ఇప్పుడు హాయ్ హలో అంటే పెడితే నేను నైట్ టైంలో కష్టం కదా. సో ప్లీజ్ అందరికీ ఒక్కసారి hi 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 hi. And అందరికీ గుడ్ నైట్ కాదు ఇది, హంటింగ్ నైట్ మీకు, అంటే <laughs> నాకు కూడా. సో గుడ్ నైట్ అని చెప్పలేనుగా. ఇది మ్యాటర్. ఒకసారి లైటింగ్ అంటే చూపిమా. ఆ పక్క నాకు కాదు. మనం ఇప్పుడు kandrakota విలేజ్లో ఉన్నాం. ఇదంతా శ్మశానం. ఓకే, ఊర్లో ఎవరైనా సరే బయటికి అనేది రావట్లేదు. అండ్ దీపావళి రోజు లైట్లు పెట్టినట్టు, దీపావళి రోజు లైట్లు పెట్టినట్టు ఫుల్ లైటింగ్తో వెలిగిపోతుంది. అయినా ఎవరు రావట్లేదు బయటికి. ఇంకా వీడియో మొత్తం చేశాను కాబట్టి మిస్టరీ అంతా నేను అంటే తెలుసుకొని ఇంకా వీడియో పెట్టిన తర్వాత సంబడి క్వశ్చన్స్ చేయొచ్చు. అంటే వేరే ఛానల్స్లో చూపించింది, వేరే వాళ్ళు చెప్పింది కాకుండా నువ్వేంది సపరేట్గా చెప్తావా, నువ్వు డిఫరెంటా అంటారేమో. సో వాళ్ళ ప్రకారమే అఘోరానే అనుకుందాం. సో అఘోరా అయితే ఇంకా ఎక్కడ ఉంటారు వాళ్ళు stay? Max fifty fifty percent శ్మశానంలోనే కదా ఉండేది. అరే ఎక్కడికి వెళ్ళిపోతున్నారా, నా కళ్ళకి లేటు. ఉండండి, ఇది చూసారా శ్మశానం అక్కడ ఉందండి. అరే కార్ కీస్ కూడా దానికే ఉన్నాయిరా, డోర్లు కూడా వేయలేదు. ఒక నిమిషం అండి, కార్ తీసుకుని అక్కడికి వెళ్దాం.
హాయ్ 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 అప్పుడు నాకు కామెంట్లు కూడా చదువు. విహారీ గారు జాగ్రత్త ప్లీజ్. Thank you అండి సో మచ్. జాగ్రత్తగానే ఉన్నాను కాబట్టి ఇంత దూరం వచ్చాను. ఎందుకంటే బ్లాక్ మార్క్ రాకూడదు. మనం ఎన్ని వీడియోలు చేసి బీబీసీ న్యూస్లో వచ్చి టీవీ నైన్లో వచ్చి చాలా న్యూస్లలో వచ్చిన ఊరికి ఎందుకు వెళ్ళలేదు అంటారు. అందుకని ఇంత బడ్జెట్ హై బడ్జెట్ పెట్టి ఇంత దూరం వచ్చి వీడియో తీస్తున్నాను. సో జాగ్రత్తగా ఉన్నానే కాబట్టి, ఎందుకంటే ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు మనం రిప్లై ఇవ్వలేము కదా. ఎందుకు పోలేదంటే నాకు వచ్చే వ్యూస్కి అంత దూరం పోతే నాకు అదే దాంతో నేను ఐదు వీడియోలు కూడా చేయొచ్చని చెప్పచ్చు. బట్ కానీ అలా అనలేదు, మీ అందరి అభిమానంతో నేను ఇలా ఉన్నాను కాబట్టి. సో మీరు అడిగిన వీడియోని పక్కా చేయాలని వచ్చాను. kandrakota ను చూడండి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు వస్తుందా సౌండ్? ఇప్పుడు కూడా రావట్లేదా? సౌండ్ రావట్లేదా? ఏ వస్తుందా రావట్లేదా? వస్తుంది అని టైప్ చేయండి. ఓకే అంటే ఏమో నాకు అర్థం కావట్లేదు. వస్తుంది. Okay okay, thank you so much. మనం ఇప్పుడు లైవ్ చూడ చూస్తుంది kandrakota గ్రామంలో శ్మశానం. ఇక్కడ ఈ శ్మశానం లోపల అయితే అఘోరాలు లేరు. బట్ జనాలకు అనిపించింది కనిపించింది అది ఏదో ఉంది. అది ఏంటంటే మన నెక్స్ట్ ఎపిసోడ్లో రాబోతుంది. అండ్ kandrakota గ్రామం ఇప్పుడు కూడా ఎలా ఉందో చూపిస్తాను లైవ్లోనే. అంటే ఎవరు బయటికి రావట్లేదు. నైట్ రెండు గంటలకు ఎందుకు వస్తారులే అంటారేమో. నైట్ రెండుకే కాదు, తొమ్మిది దాటితే పది దాటితే ఎవరు రావట్లేదు.
ఆరు గంటలకు కూడా రావడం మానేసి
ఆరు గంటలకు ఆరు గంటలకు రావడం మానేశారా? అరే ఇప్పుడు మన kandrakota అని బోర్డు చూపించాలంటే ఎట్లా? ఆ లాస్ట్కేనా?
అక్కడికి వెళ్ళిపోవాలి ఆఫీస్.
ఆ లాస్ట్లో బీబీసీ న్యూస్, టీవీ నైన్ వాళ్ళంతా ఆడ ఉన్నారు. కుక్కల్ని నక్కల్ని చూసి, సారీ అదే ఊర్లో వాళ్ళని అడుగుతూ ఉన్నారు. సో అక్కడికి కూడా మనం పోదాం, లైన్లో ఉండండి. అండ్ మీరు ఇంతమంది నిద్రపోకుండా ఉన్నారంటే గ్రేట్ అబ్బా. అందరూ మన ఇండియాలో ఉన్న వాళ్ళేనా ఇంతవరకు పడుకోకుండా? లైట్ అయితే ఇంకా చాలే, ఆమె అంతవరకు లైట్ చాలే, మనం దిగినప్పుడు వేసుకుందాం. బే కొంచెం లైట్ ఆ పక్కకి తిప్పి వేసుకో, అంటే నాకు డ్రైవింగ్ కదా కళ్ళకు పడుతుంది. Hello, quiet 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 quiet, okay okay. ఇటు చూడు మా. ఎస్ ఇండియా, ఇండియాలో ఇంకా పడుకోకుండా ఉన్నారంటే నా బ్యాచ్ వాళ్ళు. కువైట్లో ఇంకా పడుకొని ఉన్నారంటే అంటే వాళ్ళకి టైం అయ్యి ఉండదులేండి. ఓకే గైస్, ఇప్పుడు నేను క్యామ్ బ్యాక్ సైడ్ పెడతాను. kandrakota గ్రామాన్ని ఒకసారి లైవ్ చూసుకోండి. ఊరి బయట మనం నిలబెట్టుకొని మాట్లాడుకుందాం లైవ్లో ఎలా ఉంది ఊరని. యాక్చువల్లీ ఈ వీధిలో లైక్ ఈ వీధిలో చాలా మిస్టరీ ఉంది. మనం ఎపిసోడ్ చేసినాము. అండ్ బెల్ట్ వేసుకున్నా.
మీకు ఇలా చూస్తే అర్థం కాదు, ఎందుకంటే వీడియో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అండ్ ఎన్ని గంటలకు జనాలు కనపడకుండా వెళ్ళిపోతున్నారు అండ్ ఏం జరిగింది, డే వన్ ఏమైంది, ఇప్పటికి ఇరవై ఐదు రోజులైనా కూడా ఎందుకు అంటే ఆఫ్టర్ శివరాత్రి నుంచి ఇలాగే, అంటే సంక్రాంతి నుంచి ఇలాగే ఉంది, ఎందుకు జనాలు భయపడుతున్నారు అనేది మొత్తం టోటల్గా వీడియో తీసి అండ్ ఎంతమందికి ఇక్కడ కనపడింది, ఆ షాడో ఎలా ఉంటుంది, మొత్తం వీడియో అయితే తీసుకున్నాను. ఇంటికి వెళ్ళాక ఎడిట్ చేసి పెడతాను. అండ్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సందు ఇది ఓకేనా. ఈ మొత్తం అంటే ఇప్పుడున్న మిస్టరీకి అంతా రిలేటెడ్ ఆ సందులోనే ఉంది. అండ్ అసలు kandrakota అనేది గ్రామం ఏంది, అసలు ఎందుకు అన్నా ఇక్కడ లైవ్ చేస్తున్నాడు, ఎందుకు వీడియో చేస్తున్నాడు అని చాలా మందికి కూడా ఉండొచ్చు న్యూస్ చూడని వాళ్ళకు. ఆడ మనం ఈ ఊరి బయట ఆర్చి దగ్గర ఆపుకొని మాట్లాడుకుందాం, చెప్తాను. సో పెట్రోల్ బంక్లో కూడా ఎవరు లేరు. ఓకే గైస్, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం లైవ్. చాలా ప్రశాంతంగా ఉంది కదా, మర్రి చెట్టు, ఏదో సమ్ థ్రిల్లింగ్ సౌండ్, జుమ్ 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 అని పురుగులువి. విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఊర్లో టోటల్గా ఈ ట్వంటీ డేస్ నుంచి జరిగే మిస్టరీని ఫస్ట్ ఇంట్రొడక్షన్ అయితే చెప్తాను. ఇది కాకినాడ డిస్టిక్ peddapuram పక్కన
Kandrakota.
Kandrakota, ఓకేనా. ట్వంటీ డేస్ బ్యాక్ ఇక్కడ ఎవరో మనుషులు కనపడినట్టు, నైట్ టైంలో తిరిగినట్టు, నగ్నంగా ఏదో శుద్ర పూజలు చేస్తున్నట్టు, వీధుల్లో ముగ్గులేస్తూ కొందరికి కనపడ్డారంట. ఆ కనపడిన తర్వాత వాళ్ళని చూసి పలకరించిన వాళ్ళలో ఒక డాగ్ పప్పి చనిపోయింది. వాళ్ళతో కూడా మాట్లాడాను. అండ్ తర్వాత ఈ వీధిలో, ఇప్పుడు ఈ వీధి అంతా ఉంది కదా, ఈ వీధిలో నైట్ అయితే బయటికి రావట్లేదు. రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ పైకి జంప్ చేశారంట ఎవరో. ఆ అమ్మాయి చూసింది, వీడియోలో కూడా వైరల్ అవుతుంది. ఎవరైనా చూసారో లేదో తెలియదు నాకు. అండ్ ఈ మర్రి చెట్టు కూడా కూడా ఎవరో హాయ్ హలో అంటున్నారంట ఇవి. అండ్ ఊరు మొత్తం తిరిగి జనాలు చాలా అంటే డిస్టర్బ్ అయ్యారు ఆ సంఘటన తర్వాత. మనం వచ్చి వీడియో చేయడం అనేది జరిగింది. ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా ఎడిట్ చేసి పెడతాను, ఎందుకంటే ఇలాంటివి తొందరగా పెడితే ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం హోపు, నమ్మకం అండ్ భయం అనేది పోతుంది కాబట్టి. ఇప్పుడు మనం మాట్లాడుకుందామా? Hi from Warangal. Hi bro from now Kandrakota. Hi guys అందరికీ హాయ్. ఆశా అమెరికా రా బ్రదర్, ఇక్కడ చాలా హండ్రెడ్ ప్లేస్లు ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేయండి. వీసా ఇవ్వండి, వచ్చేస్తాను. నాకు కూడా ఇంకా ఇక్కడ చాలా కష్టంగా ఉంది. This is my village. Okay. అస్సలం లేకుం భయ్. వాలేకం సలాం. అప్లోడ్ చేయండి. హాయ్ అన్న. Hi hi hello hello. Hi bro. Kakinada Jafar bro, thank you bro. That is my village. ఎక్కడ ఉన్నావు bro? That is my village అన్నారు సత్యనారాయణ గారు. రండి, మీ ఊర్లో ఏం జరిగిందో లైవ్లో చెప్పండి ఒకసారి విందాం. హాయ్ అన్న, I'm from Mumbai. Hi bro, I'm Kakinada bro. Hi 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 అందరికీ హాయ్ అండి. చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి మాట్లాడేస్తా. జై శ్రీరామ్. హాయ్ అన్న, Dubai. Love from Bengaluru. Thank you, love you too. Hello hello. Hyderabad Rizwan. ఇంకా ఏందిరా ఎనుమ గేదెల, మా ఊర్లో ఎనుమంటారులే గేదెలు అన్నారు.
గేదెలు.
జాఫర్ దా సౌదీ సే కెఫ్ల హాల్ ఉష్లోనక్. హాయ్ హాయ్. ధైర్యం ఎక్కువ నీకు. ధైర్యం అంటారా, మామూలుగా అందరికి ఉంటుంది, మీరు ట్రై చేస్తే బయటకు వస్తుంది. Hi sir from Kuwait. Teja bro hi bro. Kumar Sujith, దయ్యాలకి మొగుడికి ప్రాణములు ఏందో నాకు అర్థం కాలేదు అన్న. వీడియో డైలీ ట్రై చేస్తా బ్రో, డైలీ చేస్తా. సౌదీ అరేబియా రా bro. Hi bro. Vizag to me. అందరికీ వైజాగ్లో ఉన్న వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి, ఈ లైవ్ని నైట్లో నిద్ర మిస్ చేసుకుని చూస్తున్న వాళ్ళకి అందరికీ హాయ్ హాయ్ అండి. Thank you so much. ఈ లైవ్ చేసే కారణం ఏంటంటే, నేను ఇంత నైట్ వరకు ఇక్కడ ఉన్నానా లేదా అనేది కొందరికి ఏదన్నా క్వశ్చన్ మార్క్గా ఉంటే వాళ్ళకి అది ఆన్సర్లా ఉంటుంది. అండ్ మన వాళ్ళకు ఈ టైంలో ఎంతమంది మేలుకుంటున్నారో వాళ్ళతో నేను కూడా మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పేసి లైవ్ అయితే చేస్తున్నాను. అన్న మాది రావులపాలెం. Okay bro.
మా కట్టెలు తీసుకొని తిరుగుతున్నారు. అటు చూడు, ఆయన చూడు, కట్టెలు తీసుకొని ఊళ్ళో కట్టెలు తీసుకొని తిరుగుతున్నారు. Love you bro. Hi bro. Hi hi hi. లేదు బ్రో, కాకినాడ కాదు బ్రో. ఇప్పుడు నేను బయలుదేరి వెళ్ళిపోతాను. నాకు మళ్ళీ అంటే ఈ వీడియో తొందరగా ఎడిట్ చేసి పెట్టాలి కదా. ఎస్ఎంఎస్ తెలుగు రైటర్ అన్న, నేను నీ వెనకాల ఉన్నా చూడు. నా వెనకాల సరే. Hi hi bro. Hi hi. My message also Umarani Madhu. So so everyday watching your videos. Sai Kumar. మాది సాడవా బ్రో, మాది చదవదా బ్రో. నాగాబాబు నాగా బహును యు ఏదో అర్థం కాలేదు. హాయ్ అన్న, సేఫ్ అన్న. Okay bro. Cat ఎక్కడ ఉంది? ఇంట్లో ఉంటుంది. Traveller Siddipet. Okay bro. అమెరికాలో అందరు, అమెరికాలో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ హాయ్ అండి. ఓకేనా అండి? అమెరికాలో ఉన్న వాళ్ళు కాదండి, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్న వాళ్ళందరికీ hi hi hi. Pulivendula hi అన్న. Hi. I'm Dharmavaram. Okay bro. Dharmavaram అయినా పులివెందులైనా అంతా మన ఊరే కదన్న, మనం లోకల్ కదా మనం అంతా. Hi from Rajahmundry. Hi అండి. హాయ్ అన్న. దయ్యాన్ని చూసావా? దయ్యాన్నేమో కానీ ఈ ఊర్లో తిరిగేదాన్ని చూసా, చూపిస్తా.
దమ్ దమ్.
ఈ ఊర్లో ఏం తిరుగుతుంది అని అందరూ కన్ఫ్యూజ్లో ఉన్నారు కదా, అదైతే చూసా, వీడియో చేసి పెడతా. ఇంకా హలో హాయ్. సముద్రపు దయ్యం సూపర్. ఆహో ఆహో అన్న, thank you bro. Hi Bhimavaram అండి. హాయ్ అండి. I am Prashanth. Okay. Where are you? Shiva Sai. Abhi bro hi. Hyderabad. Hi bro, I'm from. అర్థం కావట్లేదు బ్రో, చాలా వస్తున్నాయి. ఇంకా ఇంకోటి నిద్ర కూడా లేదు. నిన్న మొత్తం డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను. వచ్చినప్పటి నుంచి ఇక్కడ హోంవర్క్, షూట్లు, మళ్ళీ ఇప్పుడు నైట్ అంతా డ్రైవ్ చేసుకొని వెళ్ళాలి. మార్నింగ్ విజయవాడలో మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతా. మాది Tirupati bro. Okay bro, thank you bro. తిరుపతిలో వాళ్ళందరికీ హాయ్ బ్రో. నా పేరు చెప్పండి, నేను స్టేటస్ పెట్టాను అన్న. S M S Telugu rider. Okay bro. Anil Karimnagar hi bro. Kakulapalli Santosh hi hi hi. From hi Jafar, I'm from Srikakulam. Okay అన్న. లవ్ ఫ్రమ్ వైజాగ్ అన్న. బ్రో మీ మెసేజ్లు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి బ్రో. అయినా ఏందో లైవ్ వాచింగ్ రెండు వందల డెబ్బై నాలుగు మంది, కానీ లైక్ చేసిన వాళ్ళు మాత్రం నూట నలభై ఏడు మంది. లైవ్ వాచ్ చేసేటప్పుడు కూడా లైక్ చేసానికి ఇంత కష్టమా? సరే కూర్చొని చూడండి, పర్లేదు లైక్ కొట్టకుండా.
Hi Vihari bro, hi hi from Anakapalli. ఏదైనా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడుగుతారేమో జవాబు ఇప్పేసి ఇచ్చేసి నేను కూడా డ్రైవింగ్ చేసుకుందామని ఉన్నా. అంతా అంటే హాయ్ హలో అని పెడుతున్నారు అందరికీ. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండి హాయ్ హాయ్ హాయ్. అండ్ నాకు లవ్ you పెట్టిన ప్రతి ఒక్కరికి లవ్ you two. ఇంకా నెక్స్ట్ ఏదైనా మా మాట్లాడండి. మా ఇంటికి వచ్చేయండి మాధవి. ఎక్కడండి? ప్రశాంత్ హాయ్ అన్న. Hi, I'm from Balapur. Balapur లేదు బ్రో, బలపనూరు ఉంది. Where are you? I will come there. I want to can you ఏంటంట I want can you Kandrakota అయిపోయింది, ఇప్పుడు బయలుదేరుతున్నా బ్రో వీడియో అంతా తీసి. అన్న we want to meet you. అందరూ ఒక పని చేయండి, అంటే అవైలబుల్లో ఎవరన్నా ఉంటే నేను ఇప్పుడు kandrakota నుంచి ఈ లైవ్ అయిపోగానే peddapuram అయితే చేరుకుంటాను. peddapuram లో ఆ సర్కిల్ పేరు ఏం పేరు?
Dargah centre.
దర్గా సెంటర్. అక్కడ ఒక వచ్చేయండి ఎవరన్నా కలవాలనుకుంటే.
Meetup is there.
Meetup అర్ధరాత్రి ఏం మీటప్? మీటప్ కాదు బ్రో, ఎవరైనా కలవాలనుకుంటే వచ్చేయండి, నేను అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను. హాయ్ అన్న, hi hi. Jubilee Hills graveyard ఎప్పుడో చేసేసాను బ్రో నా చిన్నప్పుడే. Bro get you one ఎడ్వ evidence. ఏంటంటే ఏం ఎవిడెన్స్ నాకు అర్థం కాలేదు. అన్నవరం ఓకే. మీరు మీ తమ్ముడితో కలిసి వీడియో తీయండి. మీరు ఏదో బాధపడుతున్నారు, మీ తమ్ముడితో కలిసి టోగా చెయ్యండి, మీ ఇద్దరి కాంబినేషన్ బాగుంటుంది. నా తమ్ముడు కువైట్లో ఉన్న సౌదీలో ఉన్నాడండి, వాడు ఎప్పుడు రావాలండి? ఏమైనా దొరికిందా? దొరికింది బ్రో, దొరికింది కాబట్టి ఇంత హ్యాపీగా ఉన్నాను. లేకపోతే నేను కూడా చ ఇంత దూరం వచ్చాను దయ్యం ఉందని, కానీ ఇటు దొరకలేదని డల్గా ఉన్నాను. బట్ హ్యాపీగా ఉన్నాను కాబట్టి హ్యాపీ లైవ్ చేస్తున్నాను. Please keep please. Hi జాగ్రత్త అన్న. హాయ్ అన్న. డెడ్వుడ్ ఫారెస్ట్ పార్ట్ టూ త్వరగా అంటే కాదు బ్రో, కొన్ని పెద్ద ప్రాజెక్టులు అనుకుంటున్నాను, అవి చేసి వెళ్ళిపోయి చేస్తాను. నేను వైజాగ్ వెళ్తే పక్కా నేను డెడ్వుడ్ పార్ట్ టూ చేసుకొని వస్తాను. తిన్నావా బ్రో? లేదు బ్రో, ఇంకా తినలేదు బ్రో. మీకు తెలుసుగా నాకు షూట్ ఉంటే నేను తిన్నానని. అండ్ నా కోసం పాపం ఉదయ్ కూడా తినలేదు. తిన్నావరా నువ్వు ఏమన్నా?
ఆకలి తినలేదని.
ఆకలి లేదా? నాకు ఆకలి వేస్తుంది బట్ నేను తినలేదు. రాడ్ గేమ్తో గుడ్ ఉన్నాడా లేడా అని అడగండి. ఉంటే గాడ్ పైన క్వశ్చన్స్ ఏంది బ్రో? నేను బతుకున్నా అంటే దేవుడు ఉన్నాడా అని నేను అనుకుంటున్నా. అది ఎవరిష్టం ఎవరి నమ్మకం. గాడ్ని ఎలా అడుగుతాం బ్రో దయ్యాల్ని, గాడ్ ఉన్నాడా లేడా అని. నిజంగా నేను బతుకున్నాను, అంటే నేను బ పుట్టానంటే దేవుడు ఉన్నాడని కదా, అందరినీ సృష్టించింది దేవుడే కదా అని నా ఫీలింగ్. మీ ఫీలింగ్ మీ ఇష్టం, మీరు ఎలా అనుకుంటే అలా. చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు మీకు బాగా తెలిసి ఉంటుంది. నాకు తెలిసింది ఇంతే. నేను ఈ గాడ్ గురించి మాత్రం మీరు చెప్పదు బ్రో. ఏదైనా మా మనుషులకి పని పనికి వచ్చేది, లేదంటే ఏదైనా భయంగా ఉండేది భయం పోగొట్టేది నేను ట్రై చేస్తాను. దేవునికి చేస్తే మనకు మంచి పేరు వస్తుందంటే అలాంటి వీడియో చేయమన్నా చేస్తాను. ఆ క్వశ్చన్ అడగలేను బ్రో. టెంపుల్ దగ్గర రా bro. Hi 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 bro. నేను ఇక్కడ మర్రి చెట్టు దగ్గర ఉన్నాను. ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళైనా ఇక్కడికి రావచ్చు, నో ప్రాబ్లం. నేను లైవ్ అయిపోయినంత వరకు ఈడనే ఉంటాను. లైవ్ అయిపోయాక కూడా వాటర్ తాగి ఇక్కడి నుంచి బయలుదేరుతాను. వ్యాలెంటైన్స్ డే వస్తుంది, ఏం సంగతి మరి కదా? పద్నాలుగోది ఇది, ఏదో ఒకటి చేద్దాం, తెంచేద్దాం. ఒక మాట చెప్పు అన్నా, నువ్వు రియల్గా చూసావా గోస్ట్ బట్ క్యాప్చర్ చేయలేకపోయినావు? అలా మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా? చాలా ఉన్నాయి. నేను ఫీల్ అయినవి అండ్ నాకు అనిపించినవి, నేను క్యాప్చర్ చేయలేనివి చాలా ఉన్నాయి. ఆ టైంలో మనం మనం మన అదుపులో ఉండము. అండ్ కొందరు భయపడే వాళ్ళు ఉంటారు, కొందరు హ్యాంగ్ అంటే హ్యాగ్ హగ్ దాన్ని ఏమంటారు, స్టక్ అయిపోతారు కదా, స్టక్ అయిపోతారు, కొందరు భయపడతారు, ఇలాంటివి ఉంటాయి. సో ఆ టైంలో ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది తమ్ముడు. Bro, did you get any ghost evidence in village? ఏ విలేజ్లో? ఈ విలేజ్లోనా? ఇప్పుడు నేను వీడియో చెప్ ఇప్పుడే చెప్పేసి ఇంకా మీరు వీడియో ఏం చూస్తారు? So wait and see, suspense.
suspense. Rajam.
Jinn series super తెలుసా? ఉమారాణి మధు గారు, ఓకే అండి. జాఫర్ జీ my ఆతో షేక్ రిజ్వాన్ కాం కాతే భాయ్ సుబ్జన్ my హాతుం భాయ్. హాయ్ బ్రో జాఫర్, నాకు మీ వీడియో చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. నేను కువైట్లో ఉన్నాను, మీ వీడియో చూస్తూనే ఉన్నాను ఫేస్బుక్లో. కల్పన గారు thank you అండి, thank you so much అండి. మీరు కువైట్లో జాగ్రత్తగా ఉండండి అండ్ మంచిగా సంపాదించుకొని మీ ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోండి. మీ డ్రీమ్స్ పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షర్ట్ మీ షర్ట్ సూపర్గా ఉంది, thank you అండి. హాయ్ అన్న. హాయ్ అండి, how are you? Me videos ఏంటి? హాయ్ ఉదయ్ బ్రో, నీకు హాయ్ చెప్పారా?
హాయ్ నమస్తే.
హాయ్ నమస్తే అన్నాడండి. మీ తమ్ముడు అంటే అలాగా, అంటే నా సొంత తమ్ముడు అంటున్నారేమో అని. సెవెన్ లీడ్ అని చెప్పేసి సౌదీలో ఉంటారండి. ఇప్పుడు ఆడనే ఉన్నాడు, వస్తాడు అనుకుంటా రంజాన్కి. హాయ్ అన్న. అందరితో కలిసి చేస్తానండి. అంటే ఆ టైము సిచ్యువేషన్ వస్తే అందరితో, ఎవరితోనైనా, ఈ వీడియోస్ చూసే వాళ్ళలో నా సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే వాళ్ళతో చేస్తాను, ఎవరితోనైనా చేస్తాను. అంటే ఆ సమయం సందర్భం రెండు కలిసి వస్తే ఆ సిచ్యువేషన్ బట్టి చేస్తాను.
డిన్ డిన్ డిన్. నేను ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు అందరూ దయ్యం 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 అని. ఓకే, ఎప్పుడు వస్తారు హైలైట్ చూడాలండి. హైలైట్ క్వశ్చన్ అడగండి చెప్దాం. ఒక సజెషన్, మీరు హెడ్ కెమెరా పెట్టుకొని వీడియోస్ ట్రై చేయండి, మిస్ అవుతుంది. ఓకే అండి. ఎవరబ్బా మన సబ్స్క్రైబర్స్ అండి, లైవ్ చూసి వచ్చింటారు. Hi bro, hi hi, బాగున్నారా? నేను ఇంత ఫాస్ట్గా వచ్చారు?
మీకోసం అన్న, మళ్ళీ వెళ్ళిపోతారేమో అని చెప్పి
మీకోసం లైవ్ చూసాం, వెళ్ళిపోతారేమని.
అలాగా, ఒక్క నిమిషం లైవ్లో ఉన్న వాళ్ళు
లైవ్లోనే వచ్చి.
ఓకే ఓకే మాట్లాడండి.
మాట్లాడేస్తాను, మాట్లాడదాం.
ఆయన బాగున్నారా?
మెంబర్ ఎవరబ్బా అయినా, Ashiq, welcome to diamond member. Thank you అండి మెంబర్షిప్ తీసుకున్నందుకు. అండ్ ఓకే గాయస్, నేను బ్రో వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా టైము త్రీ ఫార్టీ ఎయిట్ అవుతుంది. ఎవరికైనా సరిగ్గా రిప్లై వేయలేకుంటే కదా నిద్ర మబ్బులో ఏదన్నా ఎక్కువ తక్కువ మాట్లాడింటే I'm so sorry, మనసులో ఏం పెట్టుకోదు. చివరికి అంతా బాగా అయిపోతుంది. ఈ విలేజ్ కూడా, నేను కూడా, మీరు కూడా, అందరం కూడా బాగుంటాం. Thank you so much watching this video. Part వన్లో కలుద్దాం, కాంట్రా kandrakota.
peddapuram Kandrakota.
ఓకేనా, బాయ్. అండ్ ఈ వీడియో నా వరకు షేర్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీరు షేర్ చేశారు కాబట్టి నేను వచ్చాను అండ్ ఇక్కడ వీడియో చేయగలిగాను. Thank you so much once again. And ఈ లైవ్లో ఉన్న వాళ్ళకి, ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి, నాకు సపోర్ట్గా నిలబడి నాకు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి నా హంబుల్ దాన్ని ఏమంటారు మనస్ఫూర్తి thanks అండి. ఓకేనా, bye. Sweet horror dreams, good night.